ఇటీవల కాలంలో ఈ ఫోన్ చోరీలు అనేవి బాగా పెరిగిపోయినాయి. ఒక్కొక్కసారి మనమే ఫోన్ మిస్ చేసుకుంటూ ఉంటాం, లేదంటే ఎక్కువ రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంతమంది మనల్ని గమనిస్తూ ఉంటారు మనకు తెలియకుండానే. ఫోన్ మనం పై పాకెట్లో పెడతామా, కింద పాకెట్లో పెడతామా, లేదంటే లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెడతారా, చేతితో పట్టుకుంటారా. ఒక్కొక్కసారి వాళ్ళు ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఫోను డబ్బులు ఇచ్చే టైంలో ఆ ఫోన్ పక్కన పెట్టి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఈ లోపల వాడు ఆదమర్చి టక్మని వచ్చి దాని మీద కచ్చీఫ్ వేయడం, ఏ పేపర్ వేయడం వేసి ఆ ఫోన్ ఎత్తుకుపోవడం. లేదంటే రైల్వే స్టేషన్లో మనం కిటికీ దగ్గర కూర్చుంటే, విండో దగ్గర కూర్చుంటే వచ్చి రైలు బయలుదేరే సమయానికి చేతిలో ఫోన్ లాక్కుపోవడం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అయితే ఇలా ఫోన్ పోగొట్టుకుంటే కనుక భయపడాల్సిన అవసరం లేదు అంటూ ఉన్నారు పోలీసులు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వ్యవస్థను అయితే ఏర్పాటు చేశారు. ఒకవేళ ఇమీడియట్గా కనుక మనం ఫోన్ పోయిన వెంటనే వాళ్ళకి తెలియజేస్తే వెంటనే ఆ ఫోన్ని ట్రేస్ చేసి ఎక్కడుందో మనకి తెచ్చి అప్పగిస్తారట. ప్రధానంగా రైలు ప్రయాణ సమయంలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళకి ప్రధానంగా ఈ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్కి చెందిన సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అంటే సిఈఐఆర్ ద్వారా వాటిని గుర్తించవచ్చు అని చెప్తున్నారు. ఈ విధానాన్ని రైల్వే మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై మూడు మార్చిలో అమల్లోకి తెచ్చింది. అయితే దానికి అనూహ్య స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని స్టేషన్లలో దీన్ని అమల్లోకి తేబోతున్నారు. చోరీకి గురైన ఫోన్లను బ్లాక్ చేసి అలాగే ట్రాకింగ్ చేసేందుకు ఈ పోర్టల్ సహకరిస్తుందట. అలాగే తమ వద్ద అక్రమంగా ఉంచుకున్నా సరే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఇట్టే పసిగట్టేస్తుంది. అంటే ఆ ఫోన్ వాడది కాకపోయినా వాడు వాడుతున్నా ఇది వాడిది కాదు, అది వేరే వాళ్ళదని చెప్పి చెప్పేస్తుందట అందులో. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి ఒక ఇప్పటికే ఒక పన్నెండు ఫోన్లను అయితే అప్పగించారు పట్టుకొని. ప్రధానంగా కాకినాడ రైల్వే సర్కిల్ పరిధిలో ఇప్పటివరకు ప్రయాణికులు పోగొట్టుకున్న పన్నెండు ఫోన్లను సిఈఐఆర్ ద్వారా అవి ఎక్కడున్నాయో కనిపెట్టి సురక్షితంగా అప్పగించారట. వాటి విలువ దాదాపు మూడు లక్షలు ఉంటుందని. ఫోన్ పోగొట్టుకున్నవారు ఆర్పిఎఫ్ లేదంటే జిఆర్పి అధికారులను ఆశ్రయించవచ్చు. ఈ ఐఎంఈఐ నెంబర్ ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఆధార్ కార్డు వివరాలు ఇవన్నీ సమర్పించి ఫిర్యాదు చేస్తే చాలా ఈజీగా ట్రేస్ అవుట్ చేయడానికి ఉంటుంది అనేది. కాకపోతే వేగంగా స్పందించాలి. ఫోన్ పోయిందని కొంతమంది లైట్ తీసుకుంటారు, తర్వాత ఎప్పుడో కంప్లైంట్ చేస్తే ఉపయోగం ఉండదు. వెంటనే కంప్లైంట్ చేస్తే కనుక దాన్ని ట్రేస్ అవుట్ చేసి పట్టుకునే అవకాశం అయితే ఉంటుందట.